హాయ్ అండి, అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఇంకో కొబ్బరి లడ్డు చేద్దాము. ఇంకో చూడండి, తురిమి పెట్టిన, కొంచెం తురిమి పెట్టుకోవాలి. కొంచెం ఏమో ఇంకో ఈ ముక్కలు మిక్సీ పట్టుకోవాలి, మంచిగా లడ్డు కట్టడానికి బాగా వస్తుంది. ఇంకా చూడండి, ఈడ బెల్లము, ఇంకో కప్పు బెల్లం వేసుకుందాం. ఇంకో జీడిపప్పు, ఇది బాదం, కొంచెం ఇది అది దాన్ని ఏంది యాలక్ పొడి ఇట్లా వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుందాం. మిక్సీ పట్టుకొని వద్దామండి. చూడండి, ఇంకో ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాం మనం. మొత్తం ఈ కొబ్బరిలో కలిపేద్దాం. ఇట్లా పట్టుకోవాలి. ఇంకా బెల్లం కూడా ఇంట్లోనే వేస్తాను నేను. బెల్లం కూడా ఇంట్లోనే వేసుకోవాలి మనం. కప్పు బెల్లం వేసిన సరిపోతుంది. మొత్తం ఇంకా ఇట్లా కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఇంకా ఏం వేయొద్దు, నెయ్యి అవి ఏమి వేయొద్దు ఇప్పుడు. తర్వాత అయిపోయినాక దగ్గర పడ్డాక అప్పుడు నెయ్యి వేసుకుందాం. ఇంతే కలిపి పొయ్యి మీద పెట్టేసుకుందాం. మొత్తం కలిసేదాకా కలుపుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని గ్యాస్ ఇక గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె వేడే వరకే ఇట్లా పెట్టుకుందాం. తర్వాత చిన్న మంటనే పెడతాను నేను. ఇప్పుడు కూడా పెట్టేస్తాను, చిన్నగానే పెట్టేస్తా. పెట్టేసి చేసుకుందాం, కొంచెం వేడెక్కని. చూడండి, ఇట్లా చిన్న మంట పెట్టుకొని ఇట్లా కలుపుతూనే ఉండాలి. దగ్గర నుండి చేసుకోవాలి. ఇక్కడ పెట్టి మనం పక్కకు పోయినాం అనుకో మాడిపోతుంది. సాయి ప్రియకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం కొట్టండి తప్పకుండా. ఇంతే అండి, కలుపుతూనే ఉండాలి. ఇంకో పొయ్యి ముట్టించుకొని చిన్న బాండి పెట్టిన. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం, 2 స్పూన్లు. చూడండి, అయితే నెయ్యి వేసి అవి వేయించుకుందాం అన్నీ. ఇంకో జీడిపప్పు బాదం వేయించుకుందాం. కొంచెం కలర్ వచ్చే వరకు వేయించు, ఇట్లనే వేయించుకోవాలి, కొంచెం కలర్ వచ్చే వరకు.
ఇలా చేయవా అక్క?
ఇంకోటి ఇంతే చాలు, తీసి పక్కకు పెట్టేసుకుందాం. అప్పటి వరకు ఆ కొబ్బరి కూడా ఫ్రై అవుతుంది. మా మరదలు బాగా వచ్చిందండి, అందుకే లడ్డు చేసి పెడుతున్నా మరదలకు.
మరదలకు లడ్డు చేసి పెడితేనే కదా ప్రేమ ఎక్కువ అవుతుంది. చూడండి, ఇట్లా రావాలి కలరు. ఇట్లా కలర్ వస్తే పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు నెయ్యి మిలిగింది కదా, ఇది ఈ నెయ్యి లాస్ట్లో అలా కొబ్బరిలో వేద్దాము. లడ్డు దాంట్లో చేసుకుందామండి. చూడండి, ఇంక ఇట్లానే కలుపుకుంటూ ఉండాలి. ఒక అరగంట పైన పడుతుంది. నిదానంగా చిన్న మంట మీద కలపాలి. చూడండి, ఇంకా ఇంతే అయినట్టే ఇది. ఇంకో ఇందులోకి కొంచెం ఏంటి యాలక్ పొడి వేద్దామండి. ఇంకొక స్పూను నేను పట్టి ఉంచుతా ఇంట్లో, ఒక చిన్న స్పూను. స్పూన్ మీద ఇంకా కొంచెం వేసుకుందాం, చాలు. ఏం పని ఏమి ఉండదు దీనికి ఎక్కువ, ఇట్లనే చేసుకోవాలి. మనం ఇంట్లో కొబ్బరిలు ఉంటాయి కాబట్టి చేసి పెట్టుకోవాలండి. చేసుకుంటే మంచిది. తినాలన్నప్పుడు కూడా కొనుక్కొచ్చుకొని మరీ కొట్టి చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకా అయిపోయింది. ఇలా ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందాక మనం ఇది వేయించుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. బాదం, జీడిపప్పు, ఇంకో నెయ్యి కూడా ఇది పోసేయాలి. మొత్తం పోసి కలిపేసుకుందాం. ఇట్లా దగ్గర కలిపితే అయిపోతుంది. ఇంకా అయిపోయినట్టే అండి. లడ్డూలు కట్టేటప్పుడు చల్లగైనాక లడ్డూలు కట్టుకుందాం, సరేనా? అప్పుడు చూపిస్తామండి. సరే అండి, బంద్ చేస్తా, బాయ్. లడ్డూలు చేసుకుందాం చల్లగైనాక. చూడండి, ఇంకోండి మా మరదలు చేస్తుంది చూడండి. ఈమె గురించే లడ్డు చేసిన. హాయ్ చెప్పవా, మాట్లాడవా?
హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా?
చూడండి, కొంచెం మాట్లాడుతుంది ఇప్పుడు. మా మరదలతో అటు ఇటు మాట్లాడిచ్చిన. ఇంకా చూడండి, ఇట్లా లడ్డు చేసేసుకోవాలి, అంతే అండి కొబ్బరి లడ్డు. ఇంకా చూడండి, కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. మా కోడలకు, అల్లుడికి, మా తమ్ముడికి పంపిస్తాండి. తినేస్తారు, ఎట్లుందో చెప్తారు తిని వాళ్ళు. సరే అండి, బాయ్ బాయ్ చెప్పు భార్గవి.
బాయ్.